ఇవన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు చూడండి.
చాలా
అలాగే
అది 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 చూడు, అన్ని ఫోటోలు ఉన్నాయి.
ఇక్కడే ఔదుంబర్ వృక్షం ఉండే కల్పవృక్షం లాంటిది. ఇది గానుగాపూర్లోని సంగమ స్థానం. ఇక్కడ చూడండి, గురువు చరిత్ర పారాయణం చదువుతూ ఉంటారు అఖండంగా.
నదిలో స్నానం చేసి జపం చేసుకుంటూ కూర్చున్నాంట.
ఈ గానుగాపూర్ యొక్క అదో అక్కడ చూడండి, వాళ్ళు వాళ్ళు కోరికల కొద్దీ అక్కడ తాళ్ళు కడతారు. దత్త అనగా దత్త
దత్తు పక్కన ఏది ఇది? దత్త భార్యనా?
అనగాదేవి.
అనగది ఏం భాష ఏంటది?
షాపింగ్ ఇదంతా సంగమ క్షేత్రం. ఇక్కడ ఉండే ప్రధానమైన దేవత, ఇక్కడ కనిపించే దేవుడు ఇదండి. ఇక్కడ
దత్తుడే.
ఇదండి దత్తాత్రేయుడు. ఇది ఇక్కడ కనిపించే దేవుడు ఇది దేవుడు. ఇక్కడ ఈ సంగమ క్షేత్రంలో ఇలా కనిపిస్తాడు దేవుడు. అక్కడ పాదుకల్లో రూపంలో కనిపిస్తాడు దత్తాత్రేయుడు గానగాపూర్లో సంగమ క్షేత్రంలో. ఇదంతా షాపింగ్. ఇది సంగమ క్షేత్రం. ఇది పార్కింగ్. ఇది సంగమ స్థానం. అదే ఆర్చ్.